Hi friends, welcome to Mahathi Sairam channel. Shri Shankara భగవత్పాదులు శిష్యుల విషయంలో ఇలాంటిదే ఒక కథ ప్రచారంలో ఉన్నది. పాత్రల తారతమ్యం మాట వదిలేస్తే ఆ కథ ఇక్కడ చక్కగా అతుకుతుంది. ఆదిశంకరుల శిష్యులలో గిరి అనే పేరుగల శిష్యుడు ఉండేవాడు. రోజూ దేవుని పూజకు పుష్పం, బిల్వం వగేరా పూజాద్రవ్యాన్ని సమకూర్చడం, గురువుగారి గుడ్డలు ఉతికి పెట్టి గురువుకు శుశ్రూష చేయడం ఇలాంటి పనులు అతడు నిర్వహిస్తూ ఉండేవాడు. ఆ పనులెంత చక్కగా చేసినా చదువులో ముద్దబ్బాయిగా కనిపించేవాడు. ఒకనాడు గురువు చేత పాఠం చెప్పించుకోవడానికి శిష్యులంతా సమావేశమైనారు. గురువు ఇంకా పాఠం మొదలుపె మొదలెట్టలే గురువు ఇంకా పాఠం మొదలెట్టలేదు. గిరి రాలేదని గురువు ఎదురుచూస్తున్నట్లు కనిపించింది. శిష్యులలో గుసగుసలు బయలుదేరాయి. గిరి కోసం కాచుకోవాలా, అతడు వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే అంటూ శిష్యులలో అంటూ శిష్యులు తమలో తాము ఏమనుకుంటున్నారో గురువుగారు కనిపెట్టారు. ఆనాడు వారికి కాస్త గుణపాఠం నేర్పాలని తోచింది గురువుగారికి. ఇంతలో గిరి రాని వచ్చాడు. తోటకవృత్తాలలో గురువుపైనే తాను రచించిన శ్లోకాలు పాడుకుంటూ ఆనందంతో నర్తనం చేస్తూ వస్తున్నాడు. శిష్యులు ఆ శ్లోకాలను విన్నారు. పరవశుడై అతడు చేసిన నృత్యాన్ని చూశారు. తాము అనుకున్నట్లు గిరి మొద్దబ్బాయి కాదని గ్రహించారు. సిగ్గుపడ్డారు. ఆసువుగా నాడాయన చెప్పిన శ్లోకాలలో మచ్చుకు ఒకటి. విదితాలి విదితాఖిల శాస్త్ర సుధాజలదే మహితోపనిషత్ కథితార్థనిదే హృదయే కమలే విమలచరణం భవశంకర దేశికమే శరణం భవశంకర దేశికమే శరణం. ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.